Welcome to Star nine News.
సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సోమవారం మడమనూరు, అక్కంపేట, వీరంపల్లి గ్రామాలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి శాసనసభ్యులైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పెన్షన్లను పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. మడమనూరు గ్రామ టీడీపీ నేత నూనె లక్ష్మయ్య ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిరాడంబరంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బల్లేపల్లి సురేష్ నాయుడు, మండల బీజేపీ అధ్యక్షులు పెనుమల్లి వెంకట కృష్ణారెడ్డి, పార్టీ అధ్యక్షులు గాలి రామకృష్ణారెడ్డి, ఉడతా విజయ్, సర్పంచ్ పాలింపాటి జానకమ్మ, అక్కంపేట టీడీపీ నాయకులు పూండ్ల రామ్మోహన్ రెడ్డి, అంబటి వెంకట సుబ్బారెడ్డి, షేక్ అమీర్ బాషా, వీరంపల్లి టీడీపీ నాయకులు ఎం రఘురామయ్య, పొట్టేళ్ల ప్రసాద్, ఏళ్ల యానాది నాయుడు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, పెన్షనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అవ్వాతాతలందరికీ మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకు ఇప్పుడు బాబు గారి గిఫ్ట్, మీకు chandrababu naidu గిఫ్ట్ ఒకటి నాలుగు వేలు చేయటం, రెండు వికలాంగులకి ఆరు వేలు చేయటం, పూర్తి వైకల్యం కలిగిన వాళ్ళకి ఐదు వేలు నుంచి పదిహేను వేలు. అదేవిధంగా ఈ కిడ్నీ తలసీమియా వ్యాధులు వాళ్ళకి పదివేలు. సో ప్రతి నెల కూర్చోండి సార్, ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ అంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు. ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో మొదలుపెట్టాడు. తర్వాత బాబు గారి టైంలో డెబ్బై ఐదు అయింది. తర్వాత కాంగ్రెస్ టైంలో మూడు నెలలకి మళ్ళీ వెయ్యి వెయ్యి కల్పించాడు, ఇప్పుడు ఇచ్చినట్టు ఏడు వేలు ఇచ్చినట్టు. ఒకే కలం పోటుతో రెండు వందలది వెయ్యి చేసి ఐదింతలు పెంచి మళ్ళీ రెండు వేలు చేశాడు. మన బిడ్డ ఎవరు, మన బిడ్డ జగనన్న, మన మేనమామ, ఆయన మూడు వేలు చేస్తానని చెప్పి ఐదేళ్ళు పట్టింది దానికి. ఒక సంవత్సరం తర్వాత రెండు వందల యాభై, ఒక సంవత్సరం తర్వాత రెండు వందల యాభై, మొత్తం వెయ్యి మూడు వేలు చేశాడు. ఇప్పుడు chandrababu naidu గారు రాగానే కూటమి, ఇటు pwankalyan గారు అటు బీజేపీ దీవెనలు అన్నీ ఉన్నాయి. మొత్తం ఏడు నాలుగు వేలు చేసి కొరవ మూడు వేలు కలిపి ఏడు వేలు. వర్గం ఎంతో తెలుసా?
మండలమా? ఓహో. సరే, ఒక్క మడమనూరు చూసుకోండి. పోయిన నెల మీకు పద్దెనిమిది లక్షల తొంభై ఐదు వేలు, ఇప్పుడు నలభై మూడు లక్షల తొంభై రెండు వేలు. చప్పట్లన్నా కొట్టండి. మీరు కష్టపడి ఇప్పుడు ఆ డబ్బులు లెక్క పెట్టి తీసుకోవాలి కదా, కష్టం కదా. ఏడు వేలు అంటే ఐదు వందల కాగితాలు పద్నాలుగు లెక్క పెట్టి అలా అలసిపోతున్నారు. సో అది పరిస్థితి. పదిహేను వేలు ఇచ్చి వచ్చాం అక్కడ కూడా. ఇప్పుడు ఇడంపల్లి అన్నింటిలో నూట యాభై ఒకటి చాలు అంట, నాకు నూట డెబ్బై ఐదు ఎందుకు ఇరు మీరు అంటాడు. దానికి డబ్బులు మాత్రం మళ్ళీ ఇంట్లో ఉపయోగించండి, మళ్ళీ ఆ జగనన్న బ్రాండ్ జోలికి పోవకండి, పోతే మళ్ళీ అందరు హాస్పిటల్కి పోతున్నారు. ఏదేమైనా మీ అందరు ఎంత మెజారిటీ మొన్న
సార్ నాలుగు వందలు ప్లస్ సార్, మూడు వందల ఎనభై ఆరు, నాలుగు వందలు ప్లస్.
సరేలే, పోస్టల్ బ్యాలెట్స్తో కూడా నాలుగు వందలు మడమనూరులో మెజారిటీ వచ్చింది. మీ అందరికీ నేను రుణపడి ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అరుణమ్మ, సుబ్బమ్మ.
బాగా గట్టిగా కష్టపడి.